ఇప్పుడు మీరు పూర్తి ప్రశాంత స్థితిలో దైవంలో లయమవుతున్నారు, అంతర్గత శక్తిలో లయమవుతున్నారు. అవి మీకు శక్తిని, విశ్రాంతిని, దైవ అనుగ్రహాన్ని అనుగ్రహాన్ని ఇస్తూ పూర్వజన్మల కర్మ భారాలను కూడా తీసివేస్తూ, భారాలని తగ్గిస్తూ మీ లైఫ్ బాగుండేట్టుగా ఈ సాధన పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు పెట్టే మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, భక్తి భావము లైవ్ అయ్యేదాని మీద ఆధారపడి ఉంటుంది ముందు జీవితం అంతా అనేది మీరు నమ్మండి. అలా మనసును కేంద్రీకరించండి ప్రతిరోజు. అంతే ఈ సాధనలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలా గుర్తుపెట్టుకొని భక్తి, ఓన్లీ భక్తి ఉంది, ఏకాగ్రత ఉంది, ప్రశాంతత ఉంది. చక్రాస్ గురించి కానీ శ్వాసలు అక్కడ ప్రకంపన గమనించిన కానీ మాకు తెలియదు అనుకున్న వాళ్ళు అయినా పర్వాలేదు. నామం వినండి, మహాగణపతిని హృదయంలో నింపుకోండి భక్తి భావంతో మనసులో.